నమస్తే, welcome to R Voice. నేను journalist Navatha. Telangana C M revanth reddy పాలనపై దృష్టి సారించకుండా, ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా ప్రజలను దృష్టి మళ్లించే ప్రయత్నం చేస్తున్నట్లు కనిపిస్తోంది. తాజాగా revanth reddy తన మంత్రివర్గంతో కలిసి రాజ్భవన్ ముందు ధర్నాకు దిగాడు. వందలాది మంది కార్యకర్తలను వెంటేసుకుని వెళ్లి మణిపూర్ అల్లర్లు, ఆదాని అవినీతిపై కేంద్రం విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. అయితే మణిపూర్లో కొన్ని దశాబ్దాలుగా జాతుల మధ్య వైరం కొనసాగుతూనే ఉంది. అక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న సమయంలోనూ అల్లర్లు జరిగాయి. గిరిజన జాతుల మధ్య దశాబ్దాలుగా కొనసాగుతున్న సమస్యను పరిష్కరించాలంటే చాలా సమయమే పడుతుంది. ఇక ఆదాని విషయంలో అయితే ఎక్కడో అమెరికాలోని కోర్టు విచారణకు ఆదేశిస్తే ఇక్కడ చర్యలు తీసుకోవాలని కోరడం విడ్డూరంగానే కనిపిస్తోంది. ఆధారాలుంటే అమెరికానే శిక్ష విధిస్తోంది. అదే జరిగితే ఆదానికి అమెరికాలో ఉన్న వ్యాపారాలన్నీ మూసివేసుకోవాల్సి వస్తుంది. అయితే ఈ రెండు వివాదాలతోనూ తెలంగాణకు అంతగా సంబంధం లేదు. ఆదాని అవినీతి విషయమైనా ఇప్పుడు అంత చర్చించుకోదగ్గ సమయము కాదు. అయినా కూడా revanth reddy ఈ ధర్నా ఎందుకు చేసినట్లు? దీని వెనక అనేక సందేహాలున్నాయి. ప్రస్తుతం revanth reddy ఈ ధర్నాను డైవర్షన్ పాలిటిక్స్ కోసమే చేశారని పలువురు విశ్లేషకులు చెబుతున్నారు. నిజానికి revanth reddy పాలనా పగ్గాలు చేపట్టి ఏడాది పూర్తయినా ఇంకా నెరవేర్చని పథకాలు, అభివృద్ధిలో భాగంగా చేపట్టాల్సిన ఎన్నో ప్రాజెక్టులు ఉన్నాయి. అసలు revanth reddy ఏడాది పాలన అంతా గమనిస్తే వందల కొద్ది వైఫల్యాలు ఇట్టే కనిపిస్తాయి. వాటిని ఓసారి పరిశీలిస్తే రేవంత్ డైవర్షన్ పాలిటిక్స్ అర్థమవుతాయి. ప్రస్తుతం రాష్ట్రం అప్పుల కుప్పగా మారిందన్నది జగమెరిగిన సత్యం. తెలంగాణ అప్పుల కుప్పగా మారిందని కాగ్ రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ఆర్థిక సంవత్సరం నివేదికలో స్పష్టం చేసింది. బడ్జెట్ అప్పులు, బడ్జెట్ వెలుపల కార్పొరేషన్లకు గ్యారంటీ ఇచ్చిన అప్పులు కలిపి ఎఫ్ఆర్బిఎం లిమిట్ని మించిపోయాయని వెల్లడించింది. గ్యారంటీ అప్పుల విషయంలో పారదర్శకత లోపించిందని, చివరికి వీటిని ప్రభుత్వమే చెల్లించాల్సి వస్తుందని స్పష్టం చేసింది. ఇక కార్పొరేషన్లకు ఎలాంటి ఆదాయం లేకపోయినా వాటి ద్వారా అప్పులు తీసుకొని రాష్ట్ర ప్రభుత్వమే వాయిదాలు చెల్లించాల్సిన పరిస్థితిని తప్పుపట్టింది. రెండు వేల పంతొమ్మిది నవంబర్ లోపు ఇలాంటి అప్పుల నుంచి బయటపడాలని పదిహేనవ ఆర్థిక సంఘం చెప్పినా రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోలేదని గుర్తు చేసింది. ఇక రెవెన్యూ లోటు పెరిగిపోయిందని, కొన్ని ప్రభుత్వ పథకాలకు కేటాయించిన మేర నిధులను ఖర్చు పెట్టలేదని కాగ్ తేల్చేసింది. వడ్డీల భారం పెరిగిపోయిందని, బడ్జెట్ అంచనాలు వాస్తవ వ్యయాల మధ్య అంతరం భారీగా పెరిగిందని ఆందోళన వ్యక్తం చేసింది. ఇంతగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందు పరిస్థితి, ఇంత గడ్డు పరిస్థితిలో అధికారంలోకి వచ్చిన revanth reddy ప్రభుత్వం ఏడాది పూర్తయిన ఆర్థిక నిర్వహణపై ఎలాంటి నిర్దిష్టమైన చర్యలు తీసుకోలేదు.
ఇక కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ప్రభుత్వం రాష్ట్ర అప్పులపై శ్వేతపత్రం విడుదల చేసింది. రాష్ట్ర అప్పులు ఆరు పాయింట్ ఏడు ఒక్క లక్షల కోట్లకు చేరుకున్నాయని రాష్ట్ర ఆర్థిక మంత్రి మల్లు భట్టి విక్రమార్క అసెంబ్లీ సాక్షిగా వెల్లడించారు. కేసీఆర్ అధికారంలో ఉన్న తొమ్మిదిన్నరేండ్లలో మూడు పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షల కోట్ల అప్పులు చేశారని విమర్శించారు. ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం కొలువుదీరి ఏడాది పూర్తవుతుంది. అయితే revanth reddy అధికారంలోకి వచ్చిన ఏడాదిలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితిలో ఏదైనా మార్పు వచ్చిందా? కేసీఆర్ చేసిన అప్పులపై కాంగ్రెస్ ఏడాది కాలంలో తీసుకున్న చర్యలేంటి? వాటిని పునరుద్ధరించడానికి ఏమైనా చర్యలు తీసుకున్నారా అనే ప్రశ్నలకు ఆన్సర్ లేదు. ఇక కేసీఆర్ ప్రభుత్వం ఏడు లక్షల కోట్ల అప్పు చేసి ఉట్టి గిన్నెలు చేతిలో పెట్టిందని చెప్పిన revanth reddy ప్రభుత్వం వాటిని రీషెడ్యూల్ చేస్తామని గతంలోనే చెప్పారు. రీషెడ్యూల్ అంటే అప్పటికే ఉన్న అప్పుల టైంని మరింత కాలం పెంచమని బ్యాంకులతో చర్చలు జరపడం. ఈ విధంగా అప్పులను రీషెడ్యూల్ చేసుకుంటే కొత్త అప్పులు తీసుకోవడానికి వీలవుతుంది. దీంతో పాటు ఆ అప్పులు తీర్చడానికి ప్రభుత్వానికి కొంత వెసులుబాటు లభిస్తుంది. ఈ విషయం పట్ల ప్రభుత్వం దాదాపు తొమ్మిది నెలల తర్వాత తేరుకుంది. ఆగస్టులో కేంద్రం నుంచి తీసుకున్న అప్పులను రీషెడ్యూల్ చేయమని రాష్ట్ర ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ని కోరారు. అయితే కేవలం అప్పుల రీషెడ్యూల్కి మాత్రమే ప్రభుత్వం పరిమితమైతే అది ఎంత మాత్రమూ ఫలితం ఇవ్వదు. ఇక రాష్ట్ర అప్పులను తీర్చడానికి ఆర్థిక వ్యవస్థను గాడిన పెట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా తీసుకున్న చర్యలేంటి? ఏ చర్యలు తీసుకోకపోగా కేసీఆర్ పైనే విమర్శలు చేస్తూ కాలం గడుపుతూ ఉంటే లాభమేంటి అన్న విషయాన్ని ప్రభుత్వ పెద్దలే ఆలోచించుకోవాలి. ఇక ప్రస్తుతం ప్రజలకు కావాల్సింది ఆత్మస్థుతి, పరనింద కాదు. సంక్షేమం, అభివృద్ధి అనే వాటిపై దృష్టి సారించాల్సి ఉంది. కాంగ్రెస్ అధికారంలోకి రావడానికి విచ్చలవిడిగా సంక్షేమ పథకాలను ప్రకటించింది. ఆరు గ్యారంటీల పేరుతో రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు మించిన పథకాలను ప్రకటించారు. ఇప్పటికీ వీటిలో అమలవుతుంది మహాలక్ష్మి పథకంలో భాగంగా ప్రకటించిన ఉచిత బస్సు పథకం మాత్రమే. ఇక మిగిలిన పథకాలు అమలు గురించి ఏం చేయాలో ప్రభుత్వానికి పాలుపోవటం లేదు. సోనియా గాంధీ పుట్టినరోజు నాటికి అన్ని పథకాలను అమలు చేస్తామని చెప్పిన కాంగ్రెస్ పార్టీ చేతులెత్తేసింది. ఈ విషయాన్ని తెలంగాణ శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ అంగీకరించారు. ఇక బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అప్పులకు వడ్డీలు కట్టడానికే సరిపోతుందని, అందుకే సంక్షేమ పథకాలను పూర్తి స్థాయిలో అమలు చేయలేకపోతున్నామని ప్రభుత్వ పెద్దలు పదే పదే ప్రకటిస్తున్నారు. వచ్చే మార్చి నాటికి ప్రతి ఇంటికి పథకాలను చేరవేస్తామంటున్నారు. ఇటు revanth reddy కూడా ఇప్పటికీ కేసీఆర్ పైనే విమర్శలకు దిగుతున్నారు. పథకాల అమలు పట్ల revanth reddy పడుతున్న అగచాట్లను చూడలేక కాంగ్రెస్ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల సమయంలో పథకాల హామీల పట్ల కీలక వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ రాష్ట్ర శాఖలు హామీలపై జాగ్రత్తగా ఉండాలని, ఈ విషయంలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని దృష్టిలో ఉంచుకోవాలని కోరారు. అందుకు తగినట్లే హామీలను గుప్పించాలని తెలిపారు. అమలు కాని హామీలను ఇచ్చి నవ్వుల పాలు కావద్దని హితవు పలికారు. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ కేసీఆర్ ని ఓడించడానికో లేక విపక్షంలో ఉన్నప్పుడు సంక్షేమ పథకాలకు సంబంధించిన అంచనాలు సరిగా అంచనా వేయలేకనో కాంగ్రెస్ పార్టీ పథకాలను ప్రకటించింది. కర్ణాటకలో అధికారంలోకి రావడానికి కీలకంగా ఉపయోగపడిన ఐదు గ్యారంటీలకు మరొకటి జోడించి మొత్తం ఆరు గ్యారంటీలను రాష్ట్రంలో ప్రకటించింది. అయితే అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర అప్పులు, ఆర్థిక నిర్వహణ వనరులు సద్వినియోగం గురించి ప్రభుత్వానికి నిర్దిష్టమైన అవగాహన ఏర్పడుతుంది. దీన్ని బేరీజు వేసుకొని రేవంత్ సర్కార్ అడుగులు వేస్తే బాగుండేది. ప్రస్తుతానికి కొన్ని పథకాలను ప్రకటించి మరికొన్నిటిని ఒక నిర్దిష్టమైన సమయంలో అమలు చేస్తామని ప్రకటించి ఉంటే ఇంకా బాగుండేది. కానీ అలా చేయలేదు. అరాకొరా పథకాలను అమలు చేసింది. దీనివల్ల చాలా మందికి పథకాలు అందడం లేదు. ఫలితంగా పథకాల అమలుతో పొందాల్సిన కీర్తి కంటే అమలుకు నోచుకోలేని వాటి వల్ల అపకీర్తినే అధికంగా మూటగట్టుకుంటున్నారు. ఇక అభివృద్ధి అంశం దేవుడెరుగు, సంక్షేమం గుండు సున్నాగా మారితే అభివృద్ధి అందని ద్రాక్షగా మారింది. రోడ్లు, మౌలిక వసతుల సదుపాయాల కల్పనలో వెనుకబడ్డారనే చెడ్డ పేరు కొని తెచ్చుకుంటున్నారు. ఏపీలో సంక్షేమంపైనే పూర్తిగా దృష్టి సారించి మౌలిక సదుపాయాలను విస్మరించిన జగన్ పరిస్థితి ఏమైందో revanth reddy గుర్తు చేసుకుంటే బాగుంటుంది. ప్రస్తుతం మౌలిక సదుపాయాలకు సంబంధించిన నిధుల కోసం రాష్ట్ర ప్రభుత్వం వేట కొనసాగిస్తోంది. revanth reddy, భట్టి విక్రమార్కులు నిధుల విషయంలో చెప్పుకోదగ్గ మంచి విషయమైతే ఢిల్లీలో సఖ్యతతో మెలగడమే. వారు కేసీఆర్ చేసిన తప్పును ఇప్పుడు revanth reddy చేయడం లేదు. revanth reddy కేంద్ర ప్రభుత్వంతో సఖ్యతతోనే మెలుగుతున్నారు. ఈ విషయంలో రేవంత్ ప్రభుత్వాన్ని అభినందించాలి. ఇక కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలకు సంబంధించిన నిధులను పొందడంలో చాణక్యం చూపుతున్నారు. రాష్ట్రంలో కేంద్రం అమలు చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలకు ఎటువంటి అడ్డంకులు సృష్టించకుండా ముందుకు సాగుతున్నారు. దీనివల్ల కనీసం కేంద్రం నుంచి వచ్చే నిధులనైనా పొందుతున్నారు. వీటితో పాటు రాష్ట్రానికి అవసరమైన అప్పులను సంపాదిస్తున్నారు. అయితే ప్రభుత్వాన్ని కేవలం అప్పులతో నడిపించలేమనే సత్యాన్ని revanth reddy వీలైనంత త్వరగా గ్రహించాలి. ఇక ఇప్పుడున్న అప్పులను తీర్చేందుకు మార్గాలను అన్వేషించాలి. కానీ revanth reddy ప్రభుత్వం వీటిపై సరిగ్గా దృష్టి సారించటం లేదని చెబుతున్నారు. అటు రాష్ట్ర అప్పులు, మౌలిక సదుపాయాలు, సంక్షేమం అన్నిటిలోనూ రేవంత్ విఫలమయ్యారని తెలుస్తోంది. వీటిని ప్రజలు ప్రశ్నించకుండా ఉండాలంటే వారిని ఏదో ఒక అంశం వైపు దృష్టి మరల్చేలా చేయాలి. అందులో భాగంగానే ఇప్పుడు ఆదాని, మణిపూర్ వంటి అసంబద్ధ అంశాల పట్ల కేంద్రంతో యుద్ధానికి దిగినట్లు తెలుస్తోంది. కానీ ప్రజలు revanth reddy అనుకున్నంత అమాయకులేమీ కాదన్నది కాంగ్రెస్ పార్టీ గుర్తుపెట్టుకోవాలని, పాలనపై దృష్టి సారిస్తే మంచిదని విశ్లేషకులు అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. నిజంగా ఏడాది కాలంగా కాంగ్రెస్ పాలనపై, revanth reddy పాలనపై ప్రజలు సంతృప్తిగా ఉన్నారా? అప్పులతో ఎంతకాలం ఈ రాష్ట్రాన్ని నడిపిస్తారు? హిమాచల్ ప్రదేశ్ లాగా రాష్ట్రంలోని ఆస్తులను జప్తు చేసే పరిస్థితి వస్తుందా? మీరేమనుకుంటున్నారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. ఒక సబ్స్క్రిప్షన్ ఛానల్ బలాన్ని పెంచుతుంది. అలాగే వీలైనంతగా షేర్ చేయండి, లైక్ చేయండి. ఆర్థికంగా ఈ ఛానల్ కి సపోర్ట్ అందించండి. ఇంకా మంచి మంచి కార్యక్రమాలతో పాటు కొంత ముందుకు వెళ్ళాలి అంటే ఆర్థిక సపోర్ట్ అనేది చాలా అవసరం. ఇప్పటి వరకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మీరు చేసే ఏ చిన్న సహాయం అయినా సరే అది మాకు చాలా చాలా పెద్ద సహాయంగా అనిపిస్తుంది. కాబట్టి ప్లీజ్ ఆర్థికంగా సపోర్ట్ నిలవండి. సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అని మా తపనకు చేయూతనందించిన వాళ్ళు అవుతారు. సపోర్ట్ చేస్తారు అని ఆశిస్తున్నాం. అలాగే వ్యాపార ప్రకటనల కోసం, మార్కెటింగ్ యాడ్స్ కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. అలాగే మీ కాలనీలో కానీ మీ దగ్గర కానీ ఏదైనా సమస్యలు ఉంటే అవి ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళాలి అనుకుంటే ఖచ్చితంగా ఆర్ వాయిస్ ఒక వారధిగా నిలుస్తుంది. దానికోసం కూడా